లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో సీట్ల పంపకం వ్యవహారంలో ముఖ్యమంత్రి mamata banerjee సారథ్యంలో టీఎంసీ మరోసారి పార్టీ వైఖరిని స్పష్టం చేసింది. ఇక ఓపెన్ హార్ట్ కాంగ్రెస్తో మాట్లాడేందుకు సిద్ధమేనని, చర్చలు విఫలమైతే మాత్రం ఒంటరిగా పోటీ చేసేందుకు కూడా సిద్ధమని స్పష్టం చేసింది. లోక్సభలో టీఎంసీ నేత సుదీప్ బందోపాధ్యాయ్ శనివారం నాడు ఇక్కడ మీడియాతో మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్తో సీట్ల షేరింగ్ వ్యవహారంపై ఓపెన్ హార్ట్తో ఉన్నామని mamata banerjee ఇప్పటికే చెప్పినట్టు తెలిపారు. బెంగాల్లో సీట్ల పంపిణీ వ్యవహారంపై సోనియా గాంధీ, mamata banerjee ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూడాలని, కాంగ్రెస్ నేతలు ఏమనుకుంటున్నారనేది ప్రధానం కాదని చెప్పారు. టీఎంసీని సీట్లు అడుక్కోమంటూ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అధ్యక్షుడు అధీర్ రంజన్ చౌదరి 2 రోజుల క్రితం వ్యాఖ్యానించిన నేపథ్యంలో బందోపాధ్యాయ్ తాజా వివరణ ఇచ్చారు. కాగా పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్తో పొత్తుకు టీఎంసీ సుముఖంగానే ఉందని, అవసరమైతే సోలోగా పోటీకి కూడా రెడీ అని పేరు వెల్లడించడానికి ఇష్టపడిన మరో టీఎంసీ సీనియర్ నేత వెల్లడించారు. ఇదిలా ఉండగా పశ్చిమ బెంగాల్లోని 42 లోక్సభ స్థానాల్లో 4 స్థానాల్లో కాంగ్రెస్కు విడిచిపెట్టాలని టీఎంసీ ఆలోచనగా చెబుతున్నారు. 2019 ఎన్నికల్లో టీఎంసీ 22 సీట్లు, కాంగ్రెస్ 2 సీట్లు, బీజేపీ 18 సీట్లు గెలుచుకున్నాయి. లోక్సభ నేతగా ఉన్న అధీర్ రంజన్ చౌదరి ముర్షిదాబాద్ జిల్లా బహరాంపూర్ సీటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేంద్ర మాజీ మంత్రి హసీం ఖాన్ చౌదరి మాల్దా జిల్లాలోని మాల్దహా దక్షిణ్ సీటు నుంచి వరుసగా మూడోసారి గెలిచారు. ఇక టీఎంసీ గతంలో 2002 అసెంబ్లీ ఎన్నికలు, 2009 లోక్సభ ఎన్నికలు, 2011 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమిలో రాష్ట్ర స్థాయిలో ఇబ్బందులు తప్పట్లేదు. ఉత్తరప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కూడా యూపీలో కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. అలాగే ఢిల్లీ విషయానికి వస్తే కేజ్రీవాల్ ఢిల్లీతో పాటు పంజాబ్లో కాంగ్రెస్తో సీట్లు పంచుకోవడానికి ససేమిరా అంటున్నారు. ఇక తాజాగా ఉద్ధవ్ ఠాక్రే కూడా కాంగ్రెస్కు సీట్ల కేటాయింపుపై పెద్ద ఆసక్తి కనబరచలేదు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ ఈ నెల 14 నుంచి మరోమారు జోడో యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు.